మీరు సిలువ వేయబడిన యేసును వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, ఆయన తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. ఈ పిచ్చెక్కి తిరిగే వాళ్ళందరూ ఈ మధ్యకాలంలో బోధించే బోధలు ఏంటంటే, ఆయన ఇక్కడ లేడు అంటే మందిరంలో లేడని చెప్తున్నారు. అసలు దానికి దీనికి మా ఏదంటారే, బోడిగుండుకు మోకాలకు ముడిపెట్టే రకం అన్నమాట. ఇప్పుడే ఎవడో ఒకడు వాడు రోజు పెడుతున్నాడు క్రిస్టియన్ మెంటార్స్లోనో ఎందులోనో, అది చూసుకోవాలి. వాడు క్రిస్టియన్ గ్రూప్లో తెచ్చి పెడుతున్నాడు. ఎవరో ఒక అమ్మాయి మెళ్ళలో చెప్పులు దండేశారు, ఇదంతా కూడా తారు పూశారు. దానికి వాడు ఏం టైటిల్ పెట్టాడు చూసారా? చర్చికి ఒకడు దళితురాలు వెళ్ళిందని చెప్పులు మెడలో వేసి తారు పూసి పంపించిన పాస్టర్ అని టైటిల్ పెట్టాడు. ఇలాంటి అబద్ధాలు చెప్పే బ్యాచ్ అన్నమాట వీళ్ళంతా. జరిగింది ఒకటి, చేసేది ఒకటి. పాప మా అమ్మాయి ఎక్కడో ఒక టెంపుల్ దగ్గర పూలు అమ్ముకుంటుందని చెప్పేసి ఆ అమ్మాయి వేరే మతం అని చెప్పేసి అక్కడ కొట్టి తారు పూసి చెప్పులు మెడలో వేసి అక్కడ ఊరేగించారంట. ఆ ఫోటో తెచ్చి దేనికి వేశాడు ముడి? దీనికి కట్టాడు. ఇలాంటి అబద్ధాలు అప్పటికప్పుడే నమ్మినట్లుగా ఉన్నా చెప్పండి, ప్రజలు తర్వాత సత్యాన్ని తెలుసుకుంటారు. అబద్ధాలు ఎక్కువ రోజులు నడవు. ఇక్కడ ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడంటే యేసయ్య ఇక్కడ లేడని కాదు, సమాధిలో లేడు అని. హల్లెలూయా. మరి ఎక్కడున్నాడు? శిష్యులను ప్రోత్సహించడానికి వెళ్ళాడు. మరణము గెలచిన జయ యేసు, మరణమే ఓడెను జయ యేసు. హల్లెలూయా. ఒకే ఒక్కడు మరణపు కోటలోనికి దుమికి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఈ సంగతి అక్కాళ్ళు విన్నప్పుడు, చూసినప్పుడు వాళ్ళకి అప్పుడు పొంగింది. ఇదివరకు ఒక పాట ఉండింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది, హల్లెలూయా, యేసు నన్ను రక్షించిన నాట నుండి నే సంతోషం పొంగుచున్నది. రాత్రి మా పిల్లోడు చెప్తున్నాడు వచ్చేటప్పుడు, సార్ ఆ భోజనాల దగ్గర తెగ తోసుకుంటున్నారండి అని. అట్లా తోసుకోమాకండి. నేనన్నా తోసుకుంటారు లేరా, తోసుకోకపోతే ఎట్లాగా? వాళ్ళకి సంతోషం దమ్మును చూస్తే పొంగదు, ఊరికే తోసుకోరు, దానికి అక్కడ ఒక కారణం ఉంది. అయితే దమ్మును చూసి కాదు మనకు పొంగాల్సింది సంతోషం. చెప్పండి, పునరుత్థానుడైన యేసయ్యను చూసి మన సంతోషం పొంగాలి. యేసయ్య తాను చెప్పినట్లే మూడవ దినాన తిరిగి లేచాడు.